థర్డ్ ప్రొఫెషనల్ బాక్సింగ్ ఏదైతే ఉందో మరి రోజు ఆంధ్ర యూనివర్సిటీలో మరి దిగ్విజయంగా మరి కొనసాగిందని చెప్పాలి. దగ్గర దగ్గర 20 మంది మరి పార్టిసిపేట్లు ఈరోజు చాలా చక్కగా అమోఘంగా మరి ఆడడం, మరి గెలుపు ఓటములు కామనే అయినప్పటికీ కూడా నిజంగా ఓడిపోయిన వాళ్ళు కూడా మరి చాలా సంతోషంగా ఇక్కడ వెళ్ళడం మనం చూసాం. వీళ్ళు నిర్మించిన ఈ యొక్క పునాది ఏదైతే ఉందో ఆ పునాది ఈ రోజు ఇంకా ముందుకు వెళ్తుంది. స్పోర్ట్స్ మ్యాన్లో ఇంకా ఉత్తేజం కలిగే రీతిలో ముందుకు తీసుకెళ్తుందని చెప్పాలి. బాక్సింగ్ అనేది మరి అనతి కాలంలో ప్రారంభించినప్పటికీ కూడా ఈ రోజు అది ఒక ప్రత్యేకమైన స్పోర్ట్స్గా మరి తీర్చిదిద్దబడింది. మరి మనతో పాటు చాలా మంది వక్తలు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి రఘురామ్ గారు, మరి నిన్నటికైతే మరి వెయ్యింగలు అవ్వడం ఈ రోజు మరి ఘనంగా అద్భుతంగా ఎక్కడ ఏ మైనస్ లేకుండా కార్యక్రమం అంతా అంటే శుభప్రదంగా జరగడం, దీన్ని ఎలా చూడాలి?
ఇండియన్ బాక్సింగ్ కౌన్సిల్ వారి అనుమతితో విశాఖ ప్రొఫెషనల్ బాక్సింగ్ లీగ్ వారు దిగ్విజయంగా మూడవసారి మన క్రీడల నగరం అనేటువంటి విశాఖపట్నంలో ఈ ప్రో బాక్సింగ్ టోర్నమెంట్ని జరుపుకోవడం ఎంతో ఆనందదాయకం. నిజానికి ఇండియన్ బాక్సింగ్ కౌన్సిల్ బ్రిగేడియర్ గారు మాకు ఎల్లప్పుడూ కూడా ప్రోత్సహించడం, ఆయన అనుమతితో ఇక్కడ మన మనేందర్ సింగ్ గారు కానివ్వండి, ఇక్కడ చీఫ్ సూపర్వైజర్ యోగేంద్ర గారు, అదేవిధంగా ఈరోజు మాకు వారి యొక్క ముఖ్యమైనటువంటి పనులు రాలేనప్పుడు కూడా వాళ్ళ యొక్క దీవెనలు ఆశీర్వాదంతో సపోర్ట్ తోటి ఇక్కడ ఈ టోర్నమెంట్ చేశాము. ముఖ్యంగా ఆంధ్ర విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ గారు, అదేవిధంగా యూనివర్సిటీ స్పోర్ట్స్ విజయమోహన్ గారికి ప్రత్యేకంగా మేము మా ప్రొఫెషనల్ బాక్సింగ్ కౌన్సిల్ తరపు నుంచి ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు మా ఈ మీటింగ్కి అలంకరణ అయినటువంటి శాప్ డైరెక్టర్ గారు అయినటువంటి మన రమేష్ గారు, మన కింజరపు ప్రభాకర్ గారు, విజిలెన్స్ ఆఫీసర్ వచ్చారు. వచ్చి అలంకరించి అందరికీ కూడా మెడల్స్ ఇచ్చి ఈరోజు మా అందరినీ కూడా ప్రోత్సహించినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. మరి ఎల్లప్పుడూ కూడా ఈ కార్యక్రమానికి పోర్టు కార్మిక నాయకులు, ఐఎన్టీయూసీ నాయకులు అటువంటి చందు గారు ఎప్పుడు కూడా తన యొక్క ప్రోత్సాహం మాకు ఉన్నందుకు వారికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. ఈ టోర్నమెంట్లో అన్ని టీమ్స్ నుంచి, అన్ని ప్రాంతాల నుంచి కూడా బాక్సర్స్ వచ్చి పార్టిసిపేట్ చేయడం, ముఖ్యంగా హోరాహోరీగా జరిగే ఈ పోరాటాలు. అదే ఒక బౌట్ అయితే మట్టుకు డ్రాగా మిగిసింది. అంటే అంత హోరాహోరీగా ఇక్కడ బాక్సింగ్ జరిగింది అన్నదానికి తార్కాణం. ముఖ్యంగా పత్రికా సపోర్ట్ CTV channel వరకు కూడా నేను ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం కాదు, ఇది థర్డ్ టైం కూడా ముందుండి మాకు నడిపిస్తుంది CTV channel. మీ అందరికీ కూడా నేను మా బాక్సింగ్ కౌన్సిల్ తరపు నుంచి మీకు ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.
రఘురామ్ గారు, ఫస్ట్ టైం మనకి శాప్ డైరెక్టర్ గారు రావడం ఇది మామూలు విషయం కాదు. అందులో ఈరోజు ఎర్రమనాయుడు గారి ఫ్యామిలీ నుంచి ప్రభాకర్ గారు, ఆయన విజిలెన్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళిపోయినా సరే ఈరోజు మీరు అమ్మర్ గారి యొక్క ప్రోద్బలంతో ఆయన రావడం, దీన్ని ఎలా చూడాలి?
ఇది బాధ్యతగా నేను పేర్కొంటానండి. ప్రభుత్వంలో ఒక ముఖ్యమైన భూమిక పోషిస్తున్నటువంటి కింజరపు కుటుంబం, అందులో ప్రభాకర్ గారు ఇక్కడ విజిలెన్స్ డిపార్ట్మెంట్లో ఆయన అధిపతిగా ఉంటూ ఇక్కడ విశాఖపట్నం పర్యవేక్షిస్తూ, అదేవిధంగా ఈరోజు ఈ స్పోర్ట్స్ టోర్నమెంట్కి నిజానికి చక్కగా ఒక వ్యక్తి పర్యవేక్షణ ద్వారా జరిగిందని అంటే అది మా అదృష్టం. అది ఎవరంటే శాప్ డైరెక్టర్ గారు వచ్చి రావడం మా అదృష్టం, రమేష్ గారు రావడం. ఎందుకంటే శాప్ డైరెక్టర్ గారు వచ్చి రావడం మా అదృష్టం, రమేష్ గారు రావడం. ఎందుకంటే శాప్ అంటే స్పోర్ట్స్ అథారిటీ. అందున ఆంధ్ర విశ్వవిద్యాలయం ఈ ఆడిటోరియంలో జరగడం కూడా మరింతగా మేము ఆనందిస్తున్నాం. ఇది చాలా దిగ్విజయంగా జరిగిందని నేను భావిస్తున్నాను. ఈ మీ ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా నేను మనీందర్ గారికి ప్రత్యేకంగా, sir Maninder Ji, ఆప్కో special mention and thanks to Maninder sir. See, he has bring in wonderful boxers from all over India to Visakhapatnam, and he has developed Ji, he has got a very good team, and especially he has love and affection for the city of Visakhapatnam as well as Ammaru, and newly our new friend SAP director has joined our team.
ఆయన చాలా team కూడా ఉంది, ఆయన team చాలా మంది participate
Hope he would encourage our boxing as well as other sports in Visakhapatnam, be it athletics, football, whatever it may be. I find this advocate, a very senior advocate in Visakhapatnam, will come forward as a SAP director, and he would recommend to the government to encourage and bring in sponsorships as well as recommend the youth for jobs, be it in private sector or in government sector. I request our SAP director Ramesh Garu to prevail upon our Deputy Chief Minister Pawan Kalyan Garu, Chief Minister Chandrababu Naidu Garu and his son Lokesh, whom I have been seeing him personally encouraging the sports, especially the women cricket team recently. He was there in that finals, and our own Prime Minister Narendra Modi ji also, he has called them all the cricket team and has felicitated them and given, I believe, some dinner or lunch. This has given a very positive signal to the sports fraternity, sportsmen of India. So directors of SAP like Ramesh, who have come into this organization, definitely they will be the voice and they will convey our concerns, our struggle, our requirements to the government, and see that they will fulfill all the best for the Vizag sports youth and sports personalities. And I especially thank on behalf of the Indian Boxing Council, our director Ramesh Garu.
రమేష్ గారు, అంటే స్పోర్ట్స్ చూస్తున్నారు, మీ ఆనందం అంటే మేము అక్కడి నుంచి పరిశీలిస్తున్నాం ఒక జర్నలిస్ట్గా. అంటే పాత గతాన్ని మీరు గుర్తు చేసుకున్నారు. అందులో ఒక ఫైట్ అయితే మధ్యలో డ్రా అయిపోయింది. అంటే అది ఈ జడ్జిలు ఎంత హైలైట్గా ఉన్నారో ఒకసారి ఆలోచించండి. దీనికి ఏమంటారు మీరు?
ఈ బౌట్స్ అయితే నేను చూశానండి. నేను ప్రొఫెషనల్ బాక్సింగ్ రావడం ఫస్ట్ టైం. నేను నాకు అమ్మవారు గారు అతను మన వీళ్ళంతా టీం అంతా సహకారంతో నేను రావడం జరిగింది. అంతాను ఈ బౌట్స్ చూస్తుంటే నాకు గతం గుర్తొస్తుంది, నాకు చేయాలన్న ఫీలింగ్ అయితే వచ్చిందండి. నాకు చాలా ఉత్సాహంగా అనిపించింది ఇదంతాను. ఒక బౌట్ అయితే మీరు చెప్పినట్టు అది డ్రాగా ముగిసింది కదా. ఇది ఎవరు విన్నరా అని చెప్పడానికి కూడా జడ్జెస్ కూడా అందుబాటులో లేదని అంత బాగా అయిందండి ఫైట్. దీన్ని అంతకంటే వర్ణనాతీతం ఇంకేమి ఉండదండి. అంత అంత చక్కగా అయింది అంత. నిర్వహణ కూడా చాలా చక్కగా చేశారు. డిఫరెంట్ డిఫరెంట్ ఏరియా నుంచి IBC referees వచ్చారు, పెద్దలు వచ్చారు అందరూ. ఈ ఆర్గనైజ్ కూడా చాలా చక్కగా జరిగిందండి.
మరి ఈరోజు ఈవినింగ్ నుంచి అర్నిశలు పోరాడుతున్నారు, శ్రమిస్తున్నారు. మీ విద్యార్థులు కూడా చాలా మంది, మీ బాయ్స్ కూడా పార్టిసిపేట్ చేశారు. నిజంగా ఒక పక్క రఘురామ్ గారు మీకు బ్యాక్ బోన్ అయి ఉన్నారు, మరి అమ్మూరు గారు బ్యాక్ బోన్. రీసెంట్గా మరి షాప్ డైరెక్టర్ రాజా రమేష్ గారు, one of the criminal lawyer from Vizag. అంటే దీని అంతటికి ఎలా చూస్తారు ఇవన్నీ?
सर, मैं हिंदी में बोलूँगा, ठीक है?
कोई बात नहीं है।
तो यहाँ पे जैसे अभी सर ने बोला है कि आप रघुराम सर तुम्हारी बैकबोन थे। बैकबोन के साथ जो सर राजा सर जुड़ गए हैं ना आज, मतलब आज मैं देख रहा हूँ बाय इवनिंग 4 o'clock ये हमारे साथ रुके हुए हैं। उसके लिए बहुत पेशेंस चाहिए और वो इतने बड़े ऑफिसर होते हुए हमारे लिए अगर खड़े हुए हैं तो मुझको पता है, सीनियर मोस्ट वकील साहब भी हो, Criminal lawyer <laughs> sir, तो अगर वो हमारे लिए रुके हुए हैं तो हमको इतना पता है कि हमारे बॉक्सिंग का फ्यूचर बहुत ब्राइट है।
Criminal lawyer.
अगर ऐसे अच्छे लोग हमारे साथ जुड़ेंगे तो हम लोग बॉक्सिंग को लेके आगे जाएंगे। जो बच्चे आज आए हैं, जिसके अंदर आप मेरी टीम में अगर देखेंगे ऑफिस बॉयज़ भी हैं। जो ऑफिस बॉय है वो लड़का भी खेलने के लिए आया, उसको भी चांस मिला यहाँ पे खेलने के लिए। अमरू सर ने हेल्प किया, उन्होंने बोला नहीं मैं टिकट प्रोवाइड करता हूँ, एवरीथिंग। सो ऐसे लोग अगर जुड़ गए ना सर, तो इंडियन टीम और साउथ में से हम लोग विशाखापट्टनम, हैदराबाद और इधर से ऐसी टीम निकालेंगे कि लोग देखेंगे इतने अच्छे बॉक्सर्स हैं हमारे पास।
इसका मतलब क्या है, once upon time राजा साहब one of the national sportsman from boxing in Vizag. ऐसा आदमी लोग हमारा साथ में रहता है। अभी Kinjarapu Prabhakar is a not ordinary. Once upon time is ACP from Vizag, ACP from Vizag police department में ऐसा लोग भी मिल जाता है। अभी इतना आदमी जीत गए हैं ना, इन लोग को किधर भेज देगा?
हाँ सर, ये लोग को देखिए अभी यहाँ से बिल्कुल सर, अभी हमारे पास से जो बच्चे खेल रहे हैं, जिसमें से अभी विशाखापट्टनम का काली शेट्टी श्रीनिवास, अभी वो एलिजिबल हो जाएगा इंटरनेशनल मैच के लिए सर। सो जब उसको हाफ स्टार आ गया है, अभी उसके 6 विन्स हो चुके हैं, तो मोस्ट प्रोबेबली नेक्स्ट मंथ वो इंटरनेशनल मैच खेलने के लिए बाहर जाएगा सर, आउट ऑफ इंडिया जाएगा सर।
मैं भी वही देख रहा हूँ, उनके साथ जो जीता महाराष्ट्र वाला, वो भी अच्छा तरह बहुत अच्छा खेलता है, वो तो स्टैमिना भी बहुत पिकअप है।
हाँ जी, बहुत अच्छा
ऐसा स्पोर्ट्समैन लोग को आप क्या बोलते?
सर। इन लोग को सिर्फ हेल्प करना है सर। जैसे हमारे लिए अभी सर लोग खड़े हुए हैं, रघुराम सर हुए हैं, राजा सर हुए हैं, अमरू सर हुए हैं। मैं ऑल ओवर इंडिया से लोगों को बोलूंगा कि आप लोग भी आगे बढ़िए, जो पुराने बॉक्सर्स हैं इन बच्चों की हेल्प कीजिए। सो आज हमारे साउथ के बॉक्सर्स आगे जा रहे हैं तो कल आपके भी बॉक्सर्स आगे जाएं।
మరి మనతో పాటు మరి చందు గారు, మరి నిన్నటి కాలంలో మరి ఆయన వాయిస్ తీసుకుందాం అన్నప్పుడు ఆయనకున్న మరి ఏవైతే ప్రోగ్రామ్ షెడ్యూల్ ఉందో దానివల్ల బిజీ అయిపోయారు వినోద్. మరి ఈరోజు మరి వన్ ఆఫ్ the లీడర్గా ఉన్నారు, ఐఎన్టీసీలో ప్రథమ పాత్ర పోషిస్తున్నారు. చందు గారు కూడా మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడడం ప్రయత్నం చేద్దాం. చందు గారు, మరి కంపల్సరీ అంటే అమర్ గారు మరి రఘురామ్ గారు ఎప్పుడు ఏది పార్టిసిపేట్ చేసినా తప్పనిసరి మీ యొక్క పాత్ర ఉంటుంది. మరి ఈరోజు చాలా చక్కగా జరిగింది, ఏ ఇష్యూ లేకుండా. చాలాసార్లు ఇష్యూలు అవ్వడం, గొడవలు అవ్వడం, ఆటోమేటిక్గా అవి ఎక్కడికో వెళ్ళిపోతుంటాయి. అటువంటివి ఏవి లేకుండా జరిగాయి. అంటే దానికి కారణం ఏమంటే?
సార్, ఒకటి మనందరం మాట్లాడుకున్నట్టు అమ్మోరు గారు, రఘురామ్ గారు ఏదైతే విశాఖపట్నం ఉందో విశాఖపట్నంలో ఈ బాక్సింగ్ని ఒక అత్యున్నత తీసుకోవడమే కాకుండా దీన్ని ఇండియా లెవెల్లో నిలబెడుతున్నారు ఈరోజు ప్రో బాక్సింగ్ ద్వారా. అయితే మేము వాళ్ళకి సహకరిస్తున్నాం అనే కన్నా మాకు అవకాశం ఇస్తున్నారు ఇందులో పాల్గొనడానికి. ఎందుకంటే వాళ్ళు పిలిస్తే ఎంత పెద్ద మహానుభావులను వచ్చి నిలబడతారు. ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ 2 రోజుల్లో నడిచింది అనుకోవడం తప్పు. ఆ 2 రోజుల వెనకాల 2 నెలల కృషి, అలాగే వేరే వేరే రాష్ట్రాల నుంచి వాళ్ళందరినీ తీసుకురావడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నం, ఇక్కడ అరేంజ్మెంట్స్ చేస్తున్న ప్రయత్నం, అలాగే ఈ అకామిడేషన్ ఇవ్వడానికి కానీ, లేకపోతే చీఫ్ గెస్ట్లను పిలవడానికి కానీ, ఈ ఇక్కడ ఉన్నటువంటి వీసీ గారు కానీ, లేకపోతే విజయమోహన్ గారిని కానీ, వీళ్ళందరినీ మోటివేట్ చేయడం కానీ, ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేయడానికి కానీ వాళ్ళు పడుతున్న శ్రమ ఈ మినిమం 2 నెలల నుంచి పడుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా సక్సెస్ చేశారు. ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమంలో మమ్మల్ని పాలు పంచుకోవడానికి మాకు అవకాశం ఇచ్చినందుకు మెయిన్లీ రఘురామ్ గారికి, అలాగే అమ్మూరి గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. అలాగే హైదరాబాద్ నుంచి మన మహేంద్ర సింగ్ గారు ఇక్కడ వైజాగ్లో ఈ కార్యక్రమం ఇంత చక్కగా జరుగుతుందని వాళ్ళకి ముందే ఊహించి వాళ్ళ యొక్క స్టూడెంట్స్ని కానీ వారి అభిమానులు కానీ ఇక్కడ తీసుకురావడం, ఇక్కడ పాలు పంచుకోవడం, ఈ యొక్క పూర్తి సహాయ సహకారం అందించడం నిజంగా వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క స్పోర్ట్స్లో మీరు ఇందాక అడిగినట్టుగా చాలా గొడవలు అవుతాయి, అవి అవుతాయి అంటే ఈ యొక్క స్పోర్ట్స్ బాక్సింగ్ అనేది అలాంటిది, ఆ ఉత్సాహం ఆ ఊపు అలా వస్తుంది. కానీ ఫైనల్గా అది స్పోర్టివ్గా తీసుకుంటూ గెలిపోవడంలో ఉంటాయి తప్ప శత్రుత్వాలు ఉండవని నిలబెట్టేదే ఈ యొక్క బాక్సింగ్.
మరి మనతో పాటు దీని అంతటికి పునాది అయిన మరి కర్త కర్మ క్రియ మరి అమర్ గారు కూడా మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమర్ గారు, ఈరోజు మరి ప్రత్యేకంగా నిన్న మనం అనుకున్నట్లే ఈరోజు మరి కింజరాపు ప్రభాకర్ గారు రావడం నిజంగా దీని అంతటికి ఒక వెలుగు వచ్చిందని చెప్పాలి. మీరు అందరూ ఒక డిపార్ట్మెంట్లో ఒక వెలుగు అయితే ఈరోజు ఫస్ట్ టైం మరి షాప్ డైరెక్టర్ రాజా రమేష్ గారు మరి మనతో పాటు జాయిన్ అవ్వడం, ఇదంతా అనకూడదు. మీరంటే వీళ్ళందరికీ ఎందుకు ఇంత ఆశ నాకైతే అర్థం కావట్లేదు. ఏం చెప్తారు మీరు?
సార్? మంచితనం సార్, మంచితనం మెయిన్. మనిషికి ఏంటంటే చూసే వాళ్ళు ఎవరైనా ఎలాంటి వారు ఏంటది వెరిఫై చేస్తారు. అందులో నేను ఒకరు అనుకున్న మంచితనంగానే ఇందాక చెప్పారు ప్రభాకర్ గారు.
అదే ప్రభాకర్ గారు కూడా చెప్తున్నారు మీ మీద మంచి ఇన్స్పిరేషన్ ఉంది ఆయనకి.
ముందుగా ఈ టోర్నమెంట్ సక్సెస్ అయినందుకు మా వీసీ గారికి, అలాగే స్పోర్ట్స్ డైరెక్టర్ విజయమోహన్ గారికి చేతులెత్తి నమస్కరించాలి. ఎందుకంటే అడగగానే మాకు ఈ ఆడిటోరియం ఇచ్చినందుకు చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే మేము ఆయనకి చాలా కృతజ్ఞతలు ఉన్నాము. ఎందుకంటే ఆయన చాలా గొప్ప మనిషి. ఆయన ఆధ్వర్యంలో నెక్స్ట్, ఎందుకంటే ఆయన మాకు తెలిసిన విషయం ఏంటంటే నెక్స్ట్ ఇయర్ రిటైర్మెంట్ అనుకున్నారు. కానీ ఆయన ఉంటుండగానే ఒక ఇంటర్నేషనల్ టోర్నమెంట్ ప్లాన్ చేస్తున్నాము ఇదే ఆడిటోరియంలో. మా రఘురామ్ గారు కొడితే మేము చేస్తాం.
రైట్. అంటే నెక్స్ట్ ఆయన ఒకవేళ, ఎందుకంటే పొలిటికల్ కూడా ఆల్రెడీ అనౌన్స్మెంట్ అవుతుంది, మరి అమోర్ గారు పక్కన ఉంటారు నాకు తెలిసి, రఘురామ్ గారిని అసలు వదలరు. ఎందుకనంటే వాళ్ళ ఫ్యామిలీయే పొలిటికల్ ఫ్యామిలీ. ఇప్పటికే ఎంత హెల్పింగ్గా నిలబడ్డారు వాళ్ళు. అంటే రానున్న దినాల్లో నెక్స్ట్, అంటే లాస్ట్ టైం మనం 4 నెలల ముందు మాట్లాడుకున్నామేమో కైలాసపురంలో స్పోర్ట్స్ జరిగినప్పుడు. నెక్స్ట్ అంటే స్పోర్ట్స్ ఎప్పుడు నెక్స్ట్ ఎప్పుడు ఉంటుంది
అయ్యా
టోర్నమెంట్
మళ్ళీ టోర్నమెంట్?
టోర్నమెంటు మార్చి ఏప్రిల్లో ప్లాన్ చేస్తాం.
మనేంద్ర గారు చెప్పాలండి.
మాకు IBC నుంచి పర్మిషన్ కావాలని ఏం చేయాలన్నా మాకు మహేంద్ర గారి సపోర్ట్ తీసుకొస్తారు.
మహేందర్ గారు
మాకు పర్మిషన్ ఏ అప్లికేషన్ కావాలన్నా ఏ టోర్నమెంట్ కానీ మాకు ఆయన చెప్పగానే మేము ఇలాగా మేఘాల్లో మేము ఆయనకి డబ్బులు పెట్టడం, రిజిస్ట్రేషన్ మాకు పర్మిషన్ ఇప్పించడం అంతా ఆయనే చేస్తారు. ఎందుకంటే మాకు బ్యాక్ బోను IBC నుంచి మాకు మహేంద్ర సింగ్ గారు.
రైట్. ఇవాళ పార్టిసిపేట్ చేశారు చాలామంది. అంటే సుమారు ఎంతమంది చేస్తారు? ఏ రాష్ట్రాల నుంచి వచ్చారు?
22 మెంబర్స్ దేశంలో నలుమూల నుంచి మహారాష్ట్ర, కేరళ, చెన్నై, ఢిల్లీ, హర్యానా, బొంబాయి, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి చాలా మంది.
అదే అంటే గేమ్స్ అన్ని కూడా మేము చూస్తున్నాం, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటున్నాయి. వాళ్ళు ఆడే తీరు అంటే పద్ధతి, చాలా మూమెంట్, అంటే ఎవరిని బాధ పెట్టకుండా ఇష్యూస్ లేకుండా. దీనికి కారణాలు ఏమంటారు? వాళ్ళు నేర్చుకున్న తీరు అంటారా?
ఈరోజు ఈ టోర్నమెంట్కి వచ్చిన వారందరూ కూడా ర్యాంక్ పర్సన్స్ అనే సార్. అందువల్ల అనుభవం గల మనుషులే. దాన్ని బట్టి ఈరోజు చూశారు కదా మీరు ఎంతమందికి ఇంజ్యూరీ అయిందో. దాన్ని తట్టుకొని ఈరోజు చాలా పోరు పోరుగా దెబ్బలాడారు. వాటి మీద గెలుపు అనేది కామన్గా ఉంటుంది. కానీ గెలుపు అనే వారు ఎప్పుడు కూడా సంతోషపడవలసిన పని లేదు. ఓడిపోవాల్సిన వాళ్ళు కూడా సంతోషం, ఇద్దరు కూడా గెలుపుతోనే ఆనందంగా ఉండాలని కోరుకుంటూ.
లైక్ అందులో అంటే గొప్పతనం ఏంటంటే ఒకవేళ మెయిన్ ఇంజూరీ ఏదైనా అయితే డాక్టర్లు అందుబాటులో ఉన్నారు అక్కడ. వెను వెంటనే వాళ్ళు వచ్చి వర్క్ చేయడం, మేము అన్ని ప్రతిదీ కూడా కవర్ చేస్తున్నాం. అంటే అంత స్థాయి పెట్టారు, ఇది ఎలా సాధ్యం?
రూల్స్
ఏ రూల్స్ IBC వారు చెప్తుంటే మనకు ప్రతిదీ కూడా మేము చేయవలసిన బాధ్యత మాకు ఉంది. ఎందుకంటే ఏది వాళ్ళు ఒప్పుకోరండి. IBC వాళ్ళు ఇది లేదు అది లేదు అనుకోండి, చేయరు, చెక్కింగ్ కూడా.
ప్రతిదీ చెకింగ్ ఉంటుంది.
ఇప్పుడు ఒక ఫైట్కు ఒక వెయిట్ కేటగిరీలో ఒక చిన్న ప్రాబ్లం వస్తే IBC వారికి చెప్పే చేశారు. ఇప్పుడు లాస్ట్ బోర్డు మధు అని ఆంధ్రప్రదేశ్, అలాగే నాసిక్ అబ్బాయి లాస్ట్ బోర్డు ప్రణీత్.
అంటే లాస్ట్ టైం శ్రీనివాస్ ఫైట్ చేశారు మనకి, మరి అది మన కాళేశ్వరంలో, అంతకుముందు కూడా ఫైట్ చేశారు. అండ్ ఆయన ఫైట్ అంటే మూమెంట్ మూమెంట్కి డిఫరెంట్ అవుతుంది. ఇప్పుడు కూడా అంటే ఆయన మీద అంత ఇంట్రెస్ట్ ఎందుకు పెడుతున్నారు కారణం?
ఏమీ లేదు సార్, ట్రైనింగ్ అంటే అపోనెంట్ బట్టి మనుషులు మారుతుంటారు సార్. ఏదో తొండ ముదిరితే వాసరిలాగా అపోనెంట్ని బట్టి ఫైట్లు అలాగా చేయడం అవుతుంది. ఎందుకంటే మేదన పడితే కొట్టుకోవడం తిట్టుకోవడం అనేది ఉండి రాకుండా అంతే సార్.
ప్రత్యేకంగా అంటే మీ గురువుగారు చెప్పినట్లు ఓడిపోయిన బాక్సర్లు ఉన్నారు కదా, వారికి ఏంటి చెప్తారు?
ఆయన ఇందాక ఒక విషయం చెప్పారు ఏంటి, వాటి మీద బాధ ఉండకూడదు, గెలుపు అనుకుని మళ్ళీ వచ్చే ముందుకు మళ్ళీ వచ్చే ఏదైనా క్రీడాకారంగంలో ప్రయాణం చేసేటప్పుడు పోటీలకు వెళ్ళేటప్పుడు గెలుస్తామని ఉద్యమంతో ఉంటారు కాబట్టి వాళ్ళు బాధపడరు, ఎందుకంటే స్పోర్ట్స్ మ్యాన్ కాబట్టి.
ముందుకు సాగాలి. మరి విశాఖలో జరిగే యొక్క ప్రో బాక్సింగ్ ఏదైతే ఉందో మరి దాని మూమెంట్లో ఈరోజు మరి ప్రత్యేకంగా మరి కింజరపు ఎర్రమనాయుడు గారి సహోదరుడు మరి ప్రభాకర్ గారు కూడా మరి యొక్క ప్రో బాక్సింగ్ కార్యక్రమం ఉంది. ఈ 3 రోజులు మరి జరగబోయే కార్యక్రమానికి మరి ఆయన రావడం జరిగింది. మరి ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మరి ఈరోజు మరి ప్రత్యేకంగా మీరు రావడం నిజంగా మా అందరికీ మరి ఆనందదాయకం. అందులో మరి జర్నలిస్టులుగా మేము కూడా చాలా రోజుల తర్వాత మళ్ళీ మిమ్మల్ని చూడడం, ఇది ఎలా చూడొచ్చు?
నాకు ఈరోజు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే బేసికల్గా నేను కూడా హెవీ వెయిట్లో బాక్సింగ్లో 88 వరకు నేను ఫైట్ చేశాను. తర్వాత డిపార్ట్మెంట్కి వెళ్ళిన తర్వాతను కంప్లీట్గా పోలీస్ ఆఫీసర్ అయిన తర్వాత మానేయడం జరిగింది. మరి రఘురామ్ గారు కానీ అమ్మోరు ఇవంతా బ్యాచ్ అందరూ ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎక్కువగా జరగాలి. ఎందుకంటే స్పోర్ట్స్ స్పిరిట్ అందరిలో కలిగించాలి. ఇప్పుడు మొన్న క్రికెట్లో మన రీసెంట్గా అయిన దాంట్లో ప్రభుత్వం ఎందుకు అంత ఎంకరేజ్మెంట్ ఇస్తుందంటే ప్రతి ఒక్కరూ స్పోర్ట్స్లో ముందుకు రావాలి, ఈ రాష్ట్రానికి దేశానికి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలంటే ఇటువంటి యాక్టివిటీస్ ఎక్కువగా జరుగుతుండాలి. ప్రభుత్వం కూడా దీనికి ఎంకరేజ్మెంట్ ఇస్తుంది. అది మీరు ఈ 2-3 రోజుల ముందు మీరు చూశారు. చాలా ఇన్స్టెన్సెస్లో ప్రభుత్వం ఎవరైతే ఈ దేశ ప్రతిష్టని, రాష్ట్ర ప్రతిష్టని ప్రపంచ స్థాయిలో మనం ఇనుమడింపు చేస్తున్నారో వారందరికీ ప్రభుత్వం గుర్తింపు ఇస్తుంది. కాబట్టి ఇటువంటి దానికి ఎంకరేజ్మెంట్ ఇంకా ఉండాలని చెప్పేసి, ఇటువంటి యాక్టివిటీస్ ఇంకా ఎక్కువ జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
అంటే మీరు ఒకప్పుడు అంటే పోలీస్ శాఖలో మంచి మంచి పేరు సంపాదించారు. విశాఖపట్నంలో అంటే మీ పేరు తెలియనటువంటి వాళ్ళు లేరు. అలాంటిది అమ్మరు గారు అంటే మీకు ఎందుకంత అభిమానం?
అమ్మోరు నేను 97 నుంచి అమ్మోరుతో నాకు అనుబంధం ఉంది. అమ్మోరు ఒకానొకప్పుడు అమ్మోరుని అందరూ ఏదో కొంచెం అదర్ యాక్టివిటీస్ అంటే ఏదో ఫైటింగ్ చేస్తాడు లేకపోతే వేరే అవుతారని ఒక బ్యాడ్ క్రియేట్ చేసినప్పుడు నేను అమ్మోరిని పిలిచి ఎందుకు ఆ రకమైన వ్యవహారం జరుగుతుందని చెప్పేసి ఒక సోదరుడిగా నేను ఒక అమ్మోరిని గైడ్ చేయటం, ఈరోజు మరి అమ్మోరి స్థాయిలో ఉన్నాడంటే డెఫినెట్గా మరి రఘురామ్ గారు కానీ నేను కానీ కొంతమంది ఉన్నాం. మాతో ఎప్పుడు ఏ విషయంలో కూడా మాకు సంప్రదిస్తుంటాడు. మేము కూడా సలహాలు ఎలా ఉంటే భవిష్యత్తు బాగుంటుంది అనేది మేము సలహాలు ఇవ్వడం, పిల్లలు కూడా మంచి పొజిషన్లో సెటిల్ అయ్యారు. అమ్మోరు ఇంకా మంచి పేరు తీసుకురావాలని అందరూ రఘురామ్ గారు కానీ టీం అందరూ కూడా అమ్మోరికి ఇంకా సహాయ సహకారాలు అందరూ అందించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you.
ఫైనల్గా శ్రీకాకుళం జిల్లాలో మరి మీ పునాదులు ఉన్నాయి ఎర్రన్నాయుడు గారు, మరి ఎందుకని మేము అందరూ ఒకే జిల్లా, మరి ఆ జిల్లాలో ఒక పునాదిని ఇచ్చారు. తర్వాత మళ్ళీ అచ్చెన్నాయుడు గారు ఈరోజు మనకు నాయకుడిగా ఉన్నారు. రేపు మరి తమరేమైనా పొలిటికల్లోకి రాబోతున్నారా అంటే ఆ యొక్క వార్తలు అయితే వినపడుతున్నాయి.
అంటే భవిష్యత్తు ఎలాగుంటుంది అనేది మనం చెప్పలేము. నేనైతే చాలామంది పాలిటిక్స్లోకి రమ్మని చెప్పేసి నన్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది. బట్ ప్రభుత్వం నన్ను మళ్ళీ విజిలెన్స్ ఓఎస్డీగా చేయమని చెప్పేసి నాకు ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ టాస్క్ని ప్రస్తుతం ప్రభుత్వం నా మీద నమ్మకం ఉంచి టాస్క్ ఇచ్చారు కాబట్టి ఈ టాస్క్ని కంప్లీట్ చేస్తాను. భవిష్యత్ అంతా మా కుటుంబం అంతా రాజకీయంలో ఉన్నా రాజకీయంలో లేకపోయినా ప్రజాసేవలో ఉంటాం కాబట్టి రాజకీయంలో ఉంటేనే సేవ చేయొచ్చు, లేకపోతే చేయలేము అనేది కాదు. ఎప్పుడు ప్రజాసేవలోనే ఉంటాము. రాజకీయం అనేది భవిష్యత్తు నిర్ణయిస్తుంది.
స్పోర్ట్స్ మ్యాన్లు ఇప్పుడు చాలా మంది ఆడారు, చాలా మంది ఓడిపోయారు. ఓడిపోయిన వాళ్ళకి మీరు ఎటువంటి సలహా ఇస్తారు నెక్స్ట్ స్ఫూర్తి కోసం?
ఓటమి అనేది అంగీకరించి దాంట్లో స్ఫూర్తిని కలుగు చేసుకొని నెక్స్ట్ ఈవెంట్స్లో నేను నా లోటుపాట్లు ఎక్కడున్నాయి, ఎందుకు నేను ఓడిపోయాను అనేది గ్రహించి ఆ స్పిరిట్ ఈ ఓడిపోయిన వాళ్ళు వస్తుంది. భవిష్యత్తులో వాళ్ళు విన్నర్స్గా ముందుకు రావాలని చెప్పేసి దీంట్లో నిస్పృహ చెందకుండా ఎందుకు నేను ఇందులో ఓడిపోయినాను అనే ఫీలింగ్ కాకుండా ఎక్కడ లోటుపాట్లు ఉన్నాయో దాన్ని సరిదిద్దుకొని భవిష్యత్తులో విన్నర్స్గా నిలబడాలని చెప్పేసి నేను అందరికీ సలహా ఇస్తున్నాను.
వినోద్, మరి ఈ రోజుకి మరి మూడో మరి బాక్సింగ్ ఏదైతే ఉందో ప్రొఫెషనల్ బాక్సింగ్ ముగిసిందని చెప్పాలి. మరి చాలా హోరాహోరీగా సాగింది. 20 ఫైట్లు కూడా మరి నిజంగా అమోఘం అని చెప్పాలి. ఒకరిని మించి ఒకరు నిజంగా ఏ ఇష్యూ లేకుండా. మరి వాళ్ళైతే ఒకటే చెప్తున్నారు, ఇలా జరగడానికి కారణం ఏంటంటే వీళ్ళందరూ మరి అమోఘమైన ర్యాంక్ కలిగిన వాళ్ళు, ఒక అఫీషియల్ ర్యాంక్ కలిగి ఇక్కడ ఫైట్ చేశారు. ఇది ఇప్పుడు ఈ వీళ్ళు ఇక్కడ ఎవరైతే నెగ్గారో వీరు మరి పై దేశాలకు వెళ్ళే ఒక అవకాశం ఉంటుంది. గెలుపు ఓటమిలో సబబే కనుక ఓటమిని గెలుపు అనుకుని తీసుకుని ముందుకు వెళ్ళాలని మరి కింజరాపు ప్రభాకర్ గారు మరి డైరెక్టర్గా ఆయన అయితే మరి మాట్లాడడం జరిగింది. మరి ఆయన తరంలో ఉన్న మరి ఆయన స్నేహితుడైన మరి అమ్మోరు గారు కూడా అదే చెప్తున్నారు. మరి రఘురామ్ గారు అయితే మరి ఇంకా దీన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో మరి వారు కూడా వారి అడుగులు ముందుకేస్తున్నారు. మరి షాప్ డైరెక్టర్ మరి రాజా రమేష్ గారు కూడా మరి నా వంతు పాత్ర మరి నేను కూడా చేయాలన్నట్లే మరి ఆయన కూడా మరి రేపు రాబోతున్న దినాలు వీళ్ళతో కలిసి ముందుకు అడుగులు అయిపోతున్నారు. మరి మహేంద్ర సింగ్ గారు అయితే మరి IBC నుంచి నిజంగా ఒక రూల్స్ ఉంటాయి, ఆన్ the స్పాట్లో డాక్టర్లు ఒకవేళ ఇన్ కేసు ఒక స్పోర్ట్స్ మ్యాన్కి ఏమైనా ఇంజూరీ అయితే ఇమీడియట్గా డాక్టర్ పర్యవేక్షణ కూడా నిజంగా ఇది అమోఘం అని చెప్పాలి. రానున్న దినాల్లో మరి వీళ్ళు ఇంకా ముందుకు కొనసాగడానికి వీరి స్ఫూర్తి అని చెప్పి మనం చెప్పక తప్పదని చెప్తున్నాను. ఈ ఆంధ్ర యూనివర్సిటీలో ఏదైతే ఇప్పుడు బాక్సింగ్ ప్లేస్ ఇది మామూలు విషయం కాదు. దాని విషయంలో కూడా ఎవరైతే వీసీ గారు ఉన్నారో అలాగే విజయమాన్ గారు, వీరిద్దరికి ప్రత్యేకమైన ధన్యవాదాలని ఈరోజు మరి ఈ యొక్క నియోజకవర్గ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబు గారు కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతూ మరి వారైతే మరి ముందుకు సాగుతున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.